జననుతుడైన కృష్ణద్వైపాయన మునివృషభునిచే చెప్పబడ్డ మహాభారతంలోని అర్థం తేటపడేటట్లుగా అధికమైన ధీశక్తితో మహాభారతాన్ని తెలుగులో రచింపుము అని రాజరాజ నరేంద్రుడు తమ ఇంటి పురోహితుడు, ఆస్థాన పండితుడు అయిన నన్నయ భట్టారకుని కోరాడు. మహాభారతాన్ని ఉన్నది ఉన్నట్లుగా తెలుగులో వ్రాయుము అని రాజరాజు చెప్పలేదు. దానిలోని మహార్థం నిరూపింపబడేటట్లు తెలుగున రచింపుము అన్నాడు. దానిననుసరించి మహాపండితుడు, లౌకిక విజ్ఞాన సంపన్నుడు అయిన నన్నయ వేదవ్యాస విరచితమైన మహాభారతాన్ని విశ్వశ్రేయ కావ్యం అనే తలంపుతో ఆంధ్రీకరించి ఆ రాజరాజ నరేంద్రునికే అంకితమిచ్చాడు. వైదిక ధర్మోద్ధరణకై, జగద్ధితానికై తాను ఆంధ్రీకరించిన భారత కావ్య కవితా గుణాలను గురించి నన్నయ్య ఈ విధంగా చెప్పాడు. సారమతిం కవీంద్రులు ప్రసన్న కథాకలితార్థయుక్తిలోనారసి మేలునా ఇతరుల అక్షర రమ్యతనాదరింప నానా రుచిరార్థ సూక్తినిధి నన్నయ భట్టు తెనుంగునన్ మహాభారత సంహితారచన బంధురుడయ్యే జగద్ధితంబుగా. ఆ ఆ ఆ. ఈ పద్యంలోని విషయం ఏమిటో తెలుసుకుందాం. నన్నయ్య స్వయంగా తన కవిత్వంలో ఉన్నవిగా చెప్పినవి, విమర్శకులు గ్రహించి విశ్లేషించినవి అయిన లక్షణాలు మూడు ఉన్నాయి. అవి ప్రసన్న కథాకలితార్థయుక్తి, అక్షర రమ్యత, నానా రుచిరార్థ సూక్తి నిధిత్వము. మొదటిది, నన్నయ్య ప్రసన్నంగా కథను చెబుతూనే కథతో పాటుగా ఒక మహార్థమును ప్రకాశింపచేస్తాడు. లోతైన పరిశీలన చేసే శ్రేష్టమైన బుద్ధిగల కవీశ్వరులు ఈ లక్షణాన్ని గ్రహించి మెచ్చుకుంటారు. రెండవది, పద్య విద్యకు ఆద్యుడైన ఆదికవి నన్నయ్య తన ఒక్కొక్క పద్యంలో సరళ సమాసములను జోడించి గురులఘువుల అత్యంత రమణీయమైన కూర్పుతో నాద సౌష్ఠవమును శ్రవణ శుభగతను రంగరించి అత్యంత రమణీయంగా మరిచిపోదామన్నా మరిచిపోలేని విధంగా వాటిని నిర్మిస్తాడు. ఈ అక్షర రమ్యత అనే లక్షణం కవిత్వం గురించి తెలియని వారిని సైతం మెప్పిస్తుంది. ఇక మూడవ లక్షణం, లోకజ్ఞుడైన నన్నయ ఆయా కథాఘట్టాలలో సందర్భోచితంగా నీతివాక్యాలను పేర్కొంటాడు. ఆ సూక్తి ఒక రత్నము వలె మెలమెలలాడుతూ ఉంటుంది. ఇలాంటి సుభాషితాలకు నన్నయ కవిత్వం ఒక నిధి వంటిది. దీనికే నానా రుచిరార్థ సూక్తి నిధిత్వము అని పేరు పెట్టబడింది. ఈ శ్రేష్టమైన మూడు కవితా లక్షణాలతో ప్రతి పర్వ రసోదయమగు భారతాన్ని పంచమ వేదముగా శబ్దశాసనుడు నన్నయ విశ్వశ్రేయమును కోరి రచించినాడు అని ఈ పద్యం ద్వారా తెలుసుకోవచ్చు.